మరి కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన గృహయోగం అనేది కలదు. అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. సుఖంగా ఉంటారు. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, అధికారుల వలన ఆదరణ ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. సుఖమైనటువంటి జీవనం అనేది గడపగలరు. మరి ఇటువంటి ఈ యొక్క రంగంలో వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం మంచిగా ఉంటుంది. మరియు కిరాణం మరియు beauty parlour, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. విద్యార్థులు ఈరోజు మంచి రాణింపు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహారములో ఎటువంటి పనైనా అనుకూలంగా కాగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి చంద్ర శుక్రగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు శుక్రుడు గ్రహచార స్థితిలో బలంగా ఉండి ఈ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బొబ్బర్లు దానం చెయ్యాలి. మరియు సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసి ప్రతిరోజు ఆ యొక్క కుంకుమను మీరు ధరిస్తూ ఉన్నట్టయితే మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.